నమస్తే అండి, నేను రజాక్. poolachokka సినిమా రాకముందే పెద్ది సినిమా మీద ఒక విష ప్రచారాన్ని, ఒక విష బీజాలను నాటే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. poolachokka కావచ్చు, రాగడి కావచ్చు, అలాగే బార్బెల్ పెచ్చ మీటింగ్ కావచ్చు, ఇలా ఇంకొంతమంది అనమాట. వాళ్ళ పేర్లు మనకు కూడా తెలియదు కాబట్టి వాళ్ళ పేర్లు మాట్లాడట్లేదు. కానీ వీళ్ళు ఇలా అడ్డగోలుగా వీడియోలు బయట పెడతా ఉంటే, మాట్లాడుతూ ఉంటే, సినిమా ఇండస్ట్రీకి ఇంత నష్టం చేస్తూ ఉంటే వీళ్ళకి సంబంధించి చర్యలు తీసుకోరా? సినిమా ఇండస్ట్రీ బయటికి రాదా? వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోలేరా? ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ మీద బతుకుతున్నటువంటి పరాన్న జీవులు ఈ స్థాయికి దిగజారిపోయి మాట్లాడుతూ ఉండి ఒక 24 గంటలు 48 గంటలు గడుస్తూ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు బయటకు వచ్చి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదంటే దీనిలో ఏం చూడాలి? విశ్వక్సేన్ ఒక్కడు మాత్రమే రియాక్ట్ అయినాడు ఈ పారాసైట్స్కి సంబంధించి, అతను తప్ప ఇంకెవరు కూడా రియాక్ట్ అవ్వలేదు. ఇంకా రియాక్ట్ అవ్వరా? టమాటాలు, పుచ్చిపోయిన టమాటాలు, పుచ్చిపోయిన కూరగాయలతో పోల్చేటటువంటి సినిమా రేటింగ్స్ ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి అతి దారుణంగా ఈ సినిమాని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఈ సినిమాకి సంబంధించి ఏది బయటకు రానప్పటికీ కూడా దాని మీద విషబీజాలు నాటుతూ ఉంటే, మొదటి నుంచే ప్రజల్లో ఒక రకమైన నెగిటివ్నెస్ని ఒకటి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే, మరి ఈ మూవీ టీం కావచ్చు, లేదంటే కనుక సినిమా ఇండస్ట్రీ పెద్దలుగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ సినిమా ఇండస్ట్రీ అంటే కళామ తల్లి ముద్దు బిడ్డలం అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరు కూడా బయటకు రారా? బయటకు వచ్చి మాట్లాడరా? స్పందించరా? మీ ఇండస్ట్రీ మీద ఇంత బహిరంగంగా అడ్డగోలుగా కొన్ని వందల కోట్లు ఖర్చు చేసి వస్తున్నటువంటి సినిమాలకి కొన్ని సంవత్సరాల పాటు కాయ కష్టం పడి అనేక డిపార్ట్మెంట్లు వర్క్ చేసినటువంటి ఒక సినిమాకి సంబంధించి ఈ విధంగా వీళ్ళు చంపుతా ఉంటే దీనికి సంబంధించి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు రెస్పాండ్ కారా? పెద్ద టీం రెస్పాండ్ కాదా? వీళ్ళ మీద చర్యలు తీసుకోరా? ఉదాహరణకి ఇక్కడ ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. మనం అమెజాన్లో ఒక ప్రొడక్ట్ కొంటాం. ప్రొడక్ట్ కొంటే ఉదాహరణకు ఒక మొబైల్ కొన్నాం. కొంటే దాంట్లో 5 star rating, 3 star rating, 4, 2, 1 ఇలా స్టార్ రేటింగ్ అయితే ఉంటుంది. ఒకడు 5 స్టార్ రేటింగ్ ఇస్తాడు, ఒక 1 స్టార్ రేటింగ్ ఇస్తాడు, ఒక 3 స్టార్ రేటింగ్ అయితే ఇస్తాడు. అంటే ఒక ముగ్గురిని తీసుకుంటే కనుక 3 రేటింగ్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్కడి కోణంలో ఒక్కోలా ఉంది ఆ ప్రొడక్ట్ అనేది, ఒక మొబైల్ అనేది. నాకు అది 5 స్టార్ ఉండొచ్చు, వేరే వాడికి 3 స్టారే ఉండొచ్చు, వాడికి అది డిఫెక్ట్గా అనిపించవచ్చు, మనకి అది లేకపోయి ఉండొచ్చు. కానీ సినిమా మీద వీళ్ళ మూకుమ్మడి దాడి ఒక 5 నుంచి 10 మంది కూర్చొని ఒక సినిమా మీద రివ్యూలు ఇస్తూ ఉండి, ఉదాహరణకి అమెజాన్ అనే ఒక ఈ కామర్స్ వెబ్సైట్లో ఒక ప్రొడక్ట్కి సంబంధించి ఒక రివ్యూ పెడితే అది ఆ ప్రొడక్ట్ చూసేవాడు మాత్రం తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు దీంట్లో తప్పేంటి రైట్ ఏంటి అనేది చెక్ చేసుకుంటాడు. వాడికి ఒక ప్రొడక్ట్ రూపంలో ఇంటికి వెళ్తుంది, నచ్చకపోతే కనుక అవుతుంది. కానీ ఇక్కడ ఒక ప్రొడక్ట్ అనేది చూడలేదు, ఒక ప్రొడక్ట్ని టేస్ట్ చేయలేదు, ఒక ప్రొడక్ట్ని వీళ్ళు వ్యూ చేయలేదు. చేయకుండా నా సినిమాకి సంబంధించి ఒక నెగిటివ్నెస్ని మొదటి నుంచి తీసుకురావడం, పైపెచ్చి ఏంటంటే దీన్ని అందరికీ కూడా జనాల మీద రుద్దడం, ఎవరైతే సినిమాలకు వెళ్ళాలని చెప్పేసి అనుకుంటారో దాని మీద రుద్దడం. బాలయ్య బాబు అఖండ సినిమా మీద ఇదే చేశారు. ఆ సినిమాని చంపడానికి విష ప్రయత్నాలు చేసినారు. ఆ బార్బెల్ పెచ్చ మీటింగ్ అనేవాడు అయితే కనుక కడుపు నిండా ఒక రకమైన విషాన్ని నింపుకుంటాడు. ఈ poolachokka కూడా మెగా ఫ్యామిలీ అంటే ఒక రకమైన విషయం నింపుకుని కూర్చున్నాడు. వినయ్ విధేయ రామకి సంబంధించి ఇతను మాట్లాడుతూ ఆ రివ్యూలో దీనికంటే స్కంద అనే సినిమా 100 రెట్లు బెటర్ అని చెప్పేసి వాగినటువంటి వ్యక్తి ఇతను. సో వీళ్ళు ప్రతి ఒక్కరికి ఫ్యానిజం ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఒక యాక్టర్ అంటే అభిమానం ఉంటుందండి, ఒక హీరో అంటే అభిమానం ఉంటుందండి. కాబట్టి నా యాక్టర్ నా హీరో అభిమానం ఉంది కాబట్టి నేను ఇష్టం వచ్చినట్టుగా వేరే యాక్టర్ల మీద నేను అడ్డగోలుగా చేస్తానంటే, లేదంటే నాకు 40,000 30,000 రూపాయలు టమాటాలు చెప్పినందుకు డబ్బులు ఇస్తారు కాబట్టి ఆ డబ్బులు ఇచ్చినోడికి నేను పాజిటివ్గా చెప్తానంటే, ఇది నేను అంటున్న మాట కాదు. ఇటీవల ఒక సినిమాకి సంబంధించి ఈ టమాటాల బాబు డబ్బులు అడిగాడని చెప్పేసి ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. మరి ఆ తర్వాత ఆయన బొక్కలోకి వెళ్ళినాడు లేదు, అతనికి సంబంధించి కూడా ఆర్టికల్స్ అయితే ఉంటాయి అన్నమాట ఈ పలానా ఈ poolachokka అనేటటువంటి వ్యక్తి మీద. అంటే సినిమాని వీళ్ళు ఈ విధంగా చంపుతూ ఉంటే, వీళ్ళు బేసిక్గా సినిమా రివ్యూవర్స్ ఎలా ఉందండి ఈ రోజున, సినిమానే కాదు పాజిటివిటీ కంటే నెగిటివిటీకి చాలా హ్యూజ్ క్రౌడ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా ఎలా అంటే, ఇప్పుడు మెగా ఫ్యామిలీ సినిమాని ఒక్కడు మాత్రమే లైక్ చేస్తాడు, ఎవరో మెగా అభిమానులు అంతా కూడా లైక్ చేస్తారు, న్యూట్రల్ ఫ్యాన్స్ కొంచెంసేపు పక్కన పెట్టండి. కానీ ఈ సినిమాని నెంబర్స్తో మా ఓడి సినిమాతో పోటీ పడద్దని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, అల్లు అర్జున్ అభిమానులు కావచ్చు, ప్రభాస్ అభిమానులు కావచ్చు, మహేష్ అభిమానులు కావచ్చు, మరే హీరో అభిమానులైనా సరే మా వాడి నెంబర్స్ని మ్యాచ్ చేయకూడదని చెప్పేసి ఒక మైండ్లో వాళ్ళకి ఒక మైండ్ సెట్ ఉంటుంది. అది బేసిక్గా ఎవరికైనా ఉండేదే. ఇప్పుడు ప్రభాస్ సినిమా వస్తుందంటే కనుక ram charan ఫ్యాన్ అదే అనుకుంటాడు, మా వాడి నెంబర్ వీళ్ళు రీచ్ చేయకూడదని చెప్పేసి. ఓకే, కాబట్టి మెగా హీరోస్కి మెగా అభిమానులు మాత్రమే సపోర్ట్గా ఉంటారు. కానీ మిగిలిన హీరోలు అంతా కూడా చూసి చూడనట్టు వెళ్ళి ట్రోల్ చేసినప్పుడు అటు నవ్వుకుంటూ ఉంటారన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఇది ram charan దగ్గరికి వచ్చింది, రేపొద్దున అది సలార్ దాకా వెళ్తుంది. సలార్ 2 పార్ట్ 2కి సంబంధించి, అదేవిధంగా ఇంకోటి అది దేవరా పార్ట్ 2కి సంబంధించి కూడా వీళ్ళు కారు కూతలు కూసేసినారట ఇష్టం వచ్చినట్టుగా. ఇక అఖండ సినిమా మీద అయితే ఎంత రోత రివ్యూలు ఇచ్చినా నేను చెప్పినా కదా, చాలా దారుణమైన రివ్యూలు ఇచ్చినారు. ఒక మంచి సినిమా, స్లో నరేషన్ ఉంటుంది కాదన్నట్లు ఫస్ట్ హాఫ్, ఒక మంచి సినిమా, మంచి సినిమాని కూడా లే చంపేద్దాం మనం, కిల్ చేసేయాలి దీన్ని. ఇంకొకటి, ఒక ప్రొడక్ట్కి పాజిటివ్ రివ్యూ కంటే నెగిటివ్ రివ్యూ ఇస్తేనే దాన్ని ఎక్కువ మంది జనం చూస్తారనమాట. అంటారు కదా, ఒక మంచి మాట చెప్తే కనుక ఎవరికి చెవుల్లోకి వెళ్ళదు, కానీ ఒక బూతు మాట అంటే మాత్రం ఆ వీడియో కావచ్చు, ఆ వ్యూవర్షిప్ కావచ్చు, ల్యాక్స్లో ఉంటుంది అనమాట, మిలియన్స్లో ఉంటుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్ ఒక గేమింగ్ ఫీల్డ్లో మీరు చూడండి, పుంజు అనేవాడికి వ్యూవర్షిప్ ఎలా ఉంటుంది, లేదా ఒక పద్ధతిగా ఒక భాష పద్ధతి అయిన భాష మాట్లాడిన వ్యక్తికి ఎలా ఉంటుంది అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, నెగిటివిటీకి కావచ్చు, బూతుకు కావచ్చు, అశ్లీలతకు కావచ్చు, సోషల్ మీడియాలో ఎంత ఉంటుంది అనేది. ఇంకో విషయం కూడా చెప్తున్నా, సోషల్ మీడియాలో దారుణం ఏంటంటే, ఈ ఇంటర్నెట్ దాంట్లో దారుణం ఏంటంటే, ఎక్కువగా ఏవైతే చూపించకుండా ఉంటాయో అవి చూపిస్తేనే వ్యూవర్షిప్ ఉంటుంది. వీళ్ళు అదే ప్రతి ఒక్కళ్ళు ఇదే చేస్తారు. మీరు ఇన్స్టాగ్రామ్లో అయినా చూడండి, నీట్గా నీట్గా రోజు సూక్తులు చెప్పేవాడికి ఎవరికి వ్యూవర్షిప్ ఉండదు, కానీ ఒళ్ళంతా చూపించే వాళ్ళకి మరీ చక్కని వ్యూవర్షిప్ మిలియన్ కొద్ది ఉంటుంది. సో అదనమాట డిఫరెన్స్. వీళ్ళు కూడా అదే సేమ్ ప్యాటర్న్ ఫాలో అవుతారు. ఒక సినిమా రాకముందే దాని మీద ఒక నెగిటివ్ ప్రచారానికి, ఒక విష ప్రచారానికి తెరదీస్తారు. తెరదీసి దాన్ని చంపే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మీరు చూడండి, రేపొద్దున ఆ సినిమా యావరేజ్ ఉన్నా, బిలో యావరేజ్ ఉన్నా, నేను చెప్పిందే కరెక్టు, నేను ముందే ప్రిడిక్ట్ చేశాను, ఎందుకంటే ఇతను కాలజ్ఞాని కాబట్టి, ఇతనికి దేవుడు కొన్ని శక్తులు ఇచ్చేసినాడు కాబట్టి ఇతను ముందే ప్రిడిక్ట్ చేసేసినాడు అనమాట, ఇతనికి స్టోరీ తెలుసు అంటే, ఇతనికి ఈ poolachokka అనేవాడికి స్టోరీ తెలుసు అంట. స్టోరీ లీక్ చేయను, అంతలో బార్బిల్ అనేవాడు వాగుతున్నాడు, స్టోరీ లీక్ చేయొద్దు, అది స్టోరీ లీక్ చేయడానికి అక్కడే ఉంది బొక్క అన్నట్టు మాట్లాడుతున్నారు. చిక్రీ పిక్రీలో ఏమి పెద్ద పడవని. అంటే వీళ్ళు ఇంత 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 అడ్వాంటేజ్ తీసేసుకున్నారంటే ఎవరు తప్పు చేస్తున్నారు ఇక్కడ? అసలు వీళ్ళు ఎవరి మీద బతుకుతున్నారు? వీళ్ళు బతుకుతుందే సినిమా ఇండస్ట్రీ మీద, సినిమాల మీద, సినిమా నుంచి వచ్చేటటువంటి రివ్యూల మీద. వీళ్ళు ఎటకారంగా మాట్లాడే మాటల్ని వేరే హీరో అభిమానులు ట్రోల్ చేసుకునే దానిలో భాగంగా వీళ్ళకు ఒక రకమైన వ్యూవర్షిప్ బేస్ అనేది ఏర్పడితే, ఇది మా వల్లే వచ్చింది, మా రివ్యూలు అద్భుతంగా చెప్పడం వల్లే వచ్చింది, మీ వల్ల కాదురా నాయన. మీరు ఎప్పుడైతే ఒక సినిమా వచ్చినప్పుడు దాన్ని చంపాలని చూస్తారో వేరే హీరో ఫ్యాన్లు అందరూ కూడా దాన్ని తీసుకెళ్లి సర్క్యులేట్ చేయడం కారణంగా ఆ వ్యూవర్షిప్ మీకు వచ్చి వస్తుంది. ఒక్క సినిమాకైనా పాజిటివ్ రిపోర్ట్ ఇవ్వండి, ఎవడు చూడ్డం మీ రివ్యూస్ని. అది మీకు తెలుసు కాబట్టి ఈ రోజున అలా చంపుతున్నారు అనమాట. సో ఇంకొక విషయం, ఇప్పుడు మరి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రేపొద్దున జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా వస్తా, ఇంకొక మాట మాట్లాడాలి ఇప్పుడు, తర్వాత మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ గారి మన రాగడి అనమాట. రివ్యూ ఏదో ఇస్తూ ఉంటాడు, వాగుతూ ఉంటాడు, అడిదిడు ఇడిదిడు తిప్పుతూ ఉంటాడు, మసాలా దోశలు వేస్తూ ఉంటాడు. ఓకే, వేసుకోవచ్చు, కాదనట్లేదు. కానీ ఒక సినిమా రాకముందే, రాజమౌళి స్టోరీ చెప్పకముందే, మహేష్ బాబు వెనక స్టోరీ చెప్పకముందే, ఆ సినిమా ఏది మన వారణాసి అనే సినిమా ఏం లేదు, రాజమౌళి లైఫ్లో ఫస్ట్ ఫ్లాప్. ఇతను ఒక కాలజ్ఞాని, ఇతను ఒక బ్లాక్ మ్యాజిక్ చేసేవాడేమో మరి కనిపెట్టేస్తున్నాడు కాలజ్ఞానంతో. ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా? సినిమా రాకముందే, సినిమా గురించి ఏం తెలియకముందే ఒక పోస్టర్ రిలీజ్ చేయడంతో ఈ సినిమా ఫ్లాప్ అని చెప్పేసి ఎలా డిసైడ్ చేస్తున్నారు అంటే, మీ మైండ్ సెట్లో సినిమా రాకముందే ఫ్లాప్ అని చెప్పేసి మీరు ఒకటి సెట్ చేసుకున్నారు కాబట్టి దాన్ని మీరు ప్రజల్లో మేము ఇలా ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నాం కాబట్టి దీన్ని తప్పనిసరిగా ప్రజల మైండ్లో కూడా ఇది నెగిటివ్ అని ఫిక్స్ చేయాలి. మీరు రాంగ్ అని ప్రూవ్ కాకూడదు, మీరు రైట్ అని ప్రూవ్ అవ్వాలంటే ఆ సినిమా మీరు ముందే చెప్పినారు కాబట్టి, వాగేసినారు కాబట్టి అది నెగిటివ్ అని ముందే మీరు ప్రజల ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మరీ దారుణం అండి, అతి ఘోరం అండి. ఈ సినిమా రివ్యూలో ఆ బార్బెల్ పిచ్చ మీటింగ్ అనేవాడు వాడు చంపే సినిమాని మామూలుగా కాదు వాడు చంపడం. నెక్స్ట్ వచ్చేసి poolachokka ఓడు కావచ్చు, రాగడి కావచ్చు, వీళ్ళంతా కూడా సినిమాలను చంపుతున్నారు. ఆయన శ్రీకాంత్ అయ్యంగార్ అన్నట్టు పారాసైట్స్ వీళ్ళంతా కూడా. మళ్ళీ చెప్తున్నా, వేరే సబ్జెక్ట్ మనకు దొరకదు. ఓన్లీ రివ్యూ ఇచ్చి ఆ రివ్యూ మీద ఆ రోజు హైప్ ఉంటుంది, క్రేజ్ ఉంటుంది, ఆ సినిమాకి సంబంధించి ఆ రివ్యూ ఉంటుంది, వేసుకోవడం. ప్రతి సినిమాని చంపడమేనా? ప్రతి సినిమాని చంపడమేనా? పెద్ద సినిమా వస్తుందంటే చాలు చంపడానికి ఎదురుగా కూర్చుంటున్నారు. ఏముంది, ప్రీమియర్స్ పడుతున్నాయి, వెళ్తున్నారు, అక్కడ రాసుకుంటున్నారు, ఏం ఎంజాయ్ చేస్తారు బాబు? ప్రీమియర్స్కి వెళ్తే అసలు నాకు తెలియక అడుగుతాను, అభిమానులు అక్కడ గెంతుతారు, ఎగురుతారు, అసలు సినిమాలు ఏం కనిపించదు. కానీ ఆ మాతలో వీళ్ళు సినిమా చూసేసి దాన్ని అర్థం చేసేసుకొని బయటకు వచ్చేసి అప్పటికప్పుడు అర్ధరాత్రి 1 గంటకి 2ంటికి ఆ టైంలో రివ్యూలు ఇస్తున్నారు అన్నమాట. ఇది ప్యూర్ వ్యూవర్షిప్ కోసం, సినిమా మీద ప్యాషను, సినిమా మీద ఇష్టము, సినిమా మీద అభిమానంతో వీళ్ళు చేస్తున్నటువంటి రచ్చ కాదు ఇదంతా కూడా. సినిమా మీద కక్ష, సినిమా ఇండస్ట్రీ మీద కక్ష, సినిమా వాళ్ళంటే కక్ష. ఆ కక్షతో వీళ్ళు బతుకుతా దాని మీద డబ్బులు సంపాదించుకుంటే సినిమాని చంపుతున్నటువంటి పరిస్థితి అదనమాట. మరి దీనికి సంబంధించి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా మాట్లాడతారా? వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? ఆల్రెడీ poolachokka అనేవాడి మీద ఒకసారి కేసు కూడా పెట్టినాడు ఒక ప్రొడ్యూసర్ అనుకుంటా. ఎందుకంటే వాళ్ళకి వచ్చినటువంటి సినిమాకి సంబంధించి నెగిటివ్ రివ్యూ ఇవ్వడానికి ఏదో డబ్బులు అడిగాడనో, నెగిటివ్ రివ్యూ ఇచ్చాడనో దానికి సంబంధించి అతను మాట్లాడడం అయితే జరిగింది. సో ఇది ఇలాగే కంటిన్యూ అయితే మా సినిమా కాదు కదా, మాకు సంబంధం లేదు కదా అని కూర్చుంటే కనుక మీ సినిమాల దాకా వస్తాయి, మీ సినిమాలు చంపుతారు. మొన్న అఖండ సినిమాని చంపడానికి ప్రయత్నం చేశారు. రేపొద్దున విశ్వంబర అనే సినిమాని చంపడానికి కూడా విశ్వ ప్రయత్నాలు అయితే వీళ్ళు చేస్తూ ఉన్నారు. రేపొద్దున మన పెద్ది సినిమాని చంపడానికి చూస్తారు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాని కూడా చంపడానికి చూస్తారు. ఆ తర్వాత ప్రభాస్ సినిమాని కూడా చంపడానికి అయితే చూస్తారు రాజా సాబ్. కాబట్టి వీళ్ళు ఆ సినిమాని చంపడానికి చూస్తున్నారు. ఈ గేమ్ ఇక్కడితో ఎండ్ చేయించాలా? మంచు విష్ణు ఏదైతే చేయించినాడో, తన కన్నప్ప సినిమాకి సంబంధించి రివ్యూలు చెప్పాలంటే ఎలా భయపెట్టించినాడో, సో అది చేస్తేనే కరెక్ట్. ఎందుకంటే వీళ్ళు ఒక ప్రొడక్ట్ని తయారు చేసి దాన్ని బయటికి తీసుకొచ్చి దాన్ని అమ్మితే తెలుసుద్ది నొప్పి. కానీ ఎవడో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి, కొన్ని వందల కోట్లు, కోట్లు కూడా కాదు, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక ప్రోడక్ట్ని బయటకు తీసుకొస్తే వీళ్ళు వీళ్ళ నోటికి వచ్చినట్టు ఇష్టానికి ఇష్టం మాట్లాడేసుకొని అడ్డగోలుగా వార్తలు ప్రచారం చేసేసి వ్యూవర్షిప్ ఉంది కదా అని చెప్పేసి చేయడం. నాకు తెలిసిన సమాచారం ఏంటంటే కొంతమంది వ్యూస్ కొనుక్కుంటా ఉన్నారు, వ్యూస్ కొంటా ఉన్నారు, రివ్యూవర్స్ వ్యూస్ కొనుక్కుంటా ఉన్నారు డబ్బుల కోసం. ఎందుకంటే నా వ్యూవర్షిప్ ఎక్కువ వస్తే కనుక ప్రొడ్యూసర్ల దగ్గర నుంచి, వాళ్ళ దగ్గర నుంచి, వీళ్ళ దగ్గర నుంచి నా దానికి ఇంత ఉందండి వేస్తే వస్తుందండి అని చెప్పేసి అనుకోని చెప్పేసి ఈరోజు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇంత దారుణంగా ఉంది ఈ మూవీ మాఫియా. టికెట్ రేట్లు ఎందుకు పెరగవు? ఇలా సినిమాలు చంపుతూ ఉంటే టికెట్ రేట్లు పెరుగుతూనే ఉంటాయి. ఎందుకు పెరగవు? అందరూ అభిమానులు సినిమాకి వెళ్తే టికెట్ రేటు తగ్గిద్ది. కానీ మొదటి నుంచి వాళ్ళు దండుకోవాలని చూస్తుంది ఇది ఇలాంటి వాళ్ళ వల్లే. వచ్చిన ప్రీమియర్స్ నుంచి సినిమాని చంపుతూ ఉంటే ఇంకెవడు వస్తాడు సినిమా థియేటర్కి? అందుకని చెప్పేసి వాళ్ళు మొదటి 2 రోజుల్లో లాగేయాలని చూస్తూ ఉన్నారు. సో ఇంత దారుణమైన ఒక సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయింది. మరి పరాన్న జీవుల్ని ఎలా కంట్రోల్ చేస్తారో చూడాలి.